కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించేందుకు వికసిత్ భారత్ యాత్ర ఎంతో దోహదం చేస్తోంది. భూపాలపల్లి జిల్లా వెంకటేశ్వరపల్లిలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రామస్తులకు అవగాహన కల్పించారు. వివిధ పథకాలతో గ్రామస్తులకు అందే ప్రయోజనాలు, రుణాల గురించి అధికారులు వివరించారు.
ఖాతాలు పిఎం జీవన జ్యోతి నుండి దాదాపు ఒకప్పుడు తెలంగాణలో పొగ నుండి విముక్తి కలిగించాలి అనేది అంత్యోదయ నుండి సూర్యోదయాన్ని తీసుకువస్తూ పొలాలలో ప్రణామ్ యోజన మరియు నానో ఎరువుల ఉపయోగం ఈ రోజు తెలంగాణలో సర్వతోముఖాభివృద్ధి యొక్క
పథకం కింద టెంట్ హౌస్ లోన్ నేను పొందానండి. ఏపీజీబీ గోరకత్పల్లి గ్రామం నుండి లోన్ తీసుకున్నానండి. దాంతో నేను టెంట్ హౌస్ సామాన్ తీసుకొని నేను పోను, నాతో ఇంకో నలుగురు ఉపాధి హామీ కలుగుతుంది. సబ్సిడీ 1,70,000 వస్తుందండి. వ్యాపారం బాగానే ఉన్నది, ఇంట్రెస్ట్ తక్కువ కాబట్టి మంచిగా అడ్జస్ట్ అవుతుందండి.
నరేంద్ర మోడీ కిసాన్ సమ్మాన్ పథకం కింద 3 సార్లు అంటే 3 దఫాలుగా 3 రోజులు 6,000 ఇవ్వడం వల్ల మా వ్యవసాయానికి పెట్టుబడి సజావుగా సాగుతుంది. దాంతో మేము లబ్ధి పొందుతున్నాం. పంట పెట్టుబడికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది.
Viksit Bharat Sankalp Yojana భాగంలో వెంకటేశ్వరపల్లి విలేజ్లో ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తున్నాం. ఇందులో 30 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి బీపీ చెకప్ ఫ్రీగా చేయబడుతుంది. అట్లనే షుగర్ టెస్ట్ కూడా చేయబడుతుంది. 5 సంవత్సరాల వయసు నుంచి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఆభా కార్డ్స్ జనరేట్ చేయడం జరిగింది. అలానే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది.
ప్రధానమంత్రి ముద్ర లోన్ కింద 2 లక్షలు తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా మా కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది లేకుండా బతుకుతాను. ఇంతకుముందు మా చిన్నగా నడిచేది వ్యాపారం. దాన్ని పెంచడానికి బయట ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి పోతే 2%, రూపాయిన్నర అట్లా ఉండేది సార్. 3% కూడా ఉండేది సార్ ఇంట్రెస్ట్ రేటు. దాంతో అసలు బిజినెస్ అనేది కుటుంబం కూడా నడవకపోయేది. అందులో బ్యాంక్ మేనేజర్ ఒకసారి మా విలేజ్కి వచ్చి ఇట్లా చెప్పంగానే మేము కూడా దానికి మూవ్ అయ్యి తీసుకున్నాం సార్ 2 లక్షలు తీసుకున్న.